ఇప్పుడు ఇక్కడ సభ జరుగుతోంది, అకస్మాత్తుగా ఎవరో లేచి koteswara rao అని పెద్ద అరుపరిచాడు అనుకోండి, నేను ఆపి ఎందుకు అలా అరిచాడని వింటానా విననా? నా పేరు పిలిస్తే నేను ఎలా స్పందిస్తానో, భగవంతుణ్ణి స్వరంతో వేదమంత్రాలతో దేవతల్ని పిలిస్తే దేవతలు దానికి వస్తారు. అది ప్రధాన కారణం. అంతేకాని పదార్థం వల్ల వచ్చేటటువంటి ప్రయోజనం కొంత తక్కువ. వేద ప్రమా వేదము ప్రమాణము కనుక వేదములోని మంత్రాన్ని స్వరంతో పలికినప్పుడు వచ్చినటువంటి శబ్ద ప్రకంపనలకి ప్రతిస్పందించినటువంటి దేవతల యొక్క అనుగ్రహ శక్తి మేఘరూపమై వర్షిస్తోంది. కాబట్టి మంత్రశక్తి యొక్క ప్రకంపనలు ఎక్కువ అనుగ్రహాన్ని కటాక్షిస్తాయి. కాబట్టి ఇప్పుడు తాను ఇంకొకటికి ప్రయోజనం చేకూర్చాలంటే ఆ ప్రయోజనం చేకూర్చడానికి మంత్రం రానటువంటి శిష్యుణ్ణి యజమానిని చేస్తాడు. ఇతను యజమాని అంటే ఈ యాగం చేస్తే దీని ఫలితం ఎవరికంటే నాకు కాదు వాడికి ఇవ్వండి అని పిలుస్తాడు దేవతల్ని. దశరథ మహారాజు గారికి బిడ్డలు లేరు, పుత్రకామేష్టి చేయించాడు, ఇష్టి ఇష్టి చేయించాడు. ఇష్టి అంటే హోమ ప్రక్రియ అని ఒకటి ఉంటుంది. హోమము అని ఎప్పుడు పిలుస్తారంటే అగ్నిహోత్రములోనికి హవిస్సుని దేవతలను ఉద్దేశించి సమర్పిస్తే హోమం. శాల అంతటినీ కలిపి యాగశాల యజ్ఞము అని అంటారు. దీక్ష ప్రారంభం నుంచి దీక్ష పరిసమాప్తి వరకు. ఇందులో ఈ హోమ ప్రక్రియ, యజ్ఞ ప్రక్రియ, యాగ ప్రక్రియ, అగ్నిహోత్రం ద్వారా దేవతలకి హవిస్సులిచ్చి దేవతలని ప్రీతి పొందేటట్టుగా చేసి దాని వలన యజమాని యొక్క కోరిక తీరేటట్టుగా వేదమంత్రాన్ని సమన్వయం చెయ్యగలిగినటువంటి పద్ధతి కలిగినటువంటి విశ్వాసము కేవలము సనాతన ధర్మమే, వేరొక విశ్వాసము లేదు. అగ్నిహోత్రంలో హవిస్సిచ్చి దేవతల్ని పిలవడం అనేటటువంటిది ఒక్క సనాతన ధర్మమునందే, ఇంకా ఎవ్వరికీ లేదది. ఇది అనాది, ఎప్పటినుంచో ఉంది. అందుకే బలిచక్రవర్తిని పిలిచి శుక్రాచార్యుల వారు అన్నారు, నీతో నేను విశ్వజిత్ అన్న యాగం చేయిస్తున్నాను. తనకి తనకేం అక్కర్లేదు, గురువుకేం కావాలి, అన్నీ తానై ఉన్నవాడు గురువు. అందుకని ఆయనకేమి ఇది కావాలన్న కోరిక ఉండదు, శిష్యుడు కోరిక తీర్చాలి. వశిష్ఠుడు ఎలా దశరథ మహారాజు గారి కోరిక తీర్చాడో అలా నేను నీ కోరిక తీరుస్తాను అని బలిచక్రవర్తిని యజమానిగా కూర్చోపెట్టి విశ్వజిత్ అన్న యాగం చేయించాడు. విశ్వజిత్ అంటే విశ్వమునంతటినీ గెలవగలిగినటువంటి శక్తి వస్తుంది. దేనివల్ల? పరమేశ్వరానుగ్రహం వల్లే. ఆ పరమేశ్వరానుగ్రహాన్ని తిప్పాలి. తిప్పడానికి సాధనం యజ్ఞం. యజ్ఞమునకు ప్రధాన ఉపకరణము వేదమంత్రం, పదార్థము అనుషంగికం. ఇప్పుడు యజ్ఞం ప్రారంభమైంది, పూర్ణాహుతి అయింది. పూర్ణాహుతి అయ్యేటప్పటికీ ఆ యజ్ఞంలోంచి ఒక బంగారు రథం ఒకటి పైకి లేచింది. పైకి లేచి దాని మీద బంగారు వస్త్రం ఒకటి కప్పబడి ఉంది.
ఒక గొప్ప స్వర్ణ కవచము, అక్షయబాణ తూణీరములు, సింహములు పూంచినటువంటి రథము, ఇవన్నీ పైకొచ్చాయి. శుక్రాచార్యుల వారి బలిచక్రవర్తిని చూసి అన్నాడు, ఇదిగో దేవతలు అనుగ్రహించారు నీ కోరిక తీర్చడానికి, వీటిని నువ్వు స్వీకరించి యుద్ధానికి బయలుదేరు. ఇప్పుడు నిన్ను నిర్జించగలిగిన వాడు, ఓడించగలిగిన వాడు సృష్టి ఎందుండడు. అది మంత్రముల యొక్క బలం.